ఓం శ్రీ మాత్రే నమః. ఇంకా 24 గంటలు మాత్రమే మిగిలాయి. ఫిబ్రవరి 15వ తేదీ శక్తివంతమైన మహాశివరాత్రి మొదలు వృషభ రాశి వారికి పట్టబోయే అదృష్టాన్ని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. జరగబోయేది ఇదే. ఇంకా 24 గంటల్లోనే ఫిబ్రవరి నెల 15వ తేదీ మొదలుకొని ఈ వృషభ రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతుంది, వీరికి అదృష్టమా దురదృష్టమా, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందే మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారి దయా, దానగుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ కూడా క్షమించే గుణాన్ని కలవారుగా కూడా ఉంటారు. ఈ వృషభ రాశి వారి లైఫ్కి ఇది ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ లాంటిదని చెప్పాలి. మీ లైఫ్ అయితే మాత్రం పూర్తిగా మారిపోతుందండి. శుభకాలం కొనసాగుతుంది. మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. కీలకమైన కొనుగోళ్లు లాభాలని అందిస్తాయి. మిమ్మల్ని అభిమానించేవారు పెరుగుతారు. ఆత్మవిశ్వాసం మరింత బలపడుతుంది. ఆంజనేయ స్వామి ఆరాధన నీలో ధైర్యాన్ని, దృఢ సంకల్పాన్ని నిలుపుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే అనుకున్న పనులు సక్రమంగా పూర్తవుతాయి. పని ప్రారంభించిన తర్వాత మార్పులు చేయకుండా స్థిరంగా కొనసాగించడం మంచిది. మానసిక దృక్పథంతో తీసుకునే నిర్ణయాలు మీకు విజయాలను ఇస్తాయి. ఉద్యోగ రంగంలో ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వెయ్యాలి. అధికారులతో సంభాషణలో సంయమనం చాలా అవసరం. ఇతరుల విషయాల్లో కలుగు చేసుకోకుండా మీ పనులపైన దృష్టి నిలపండి, మేలు జరుగుతుంది. వ్యాపారంలో నూతన ప్రయోగాలకు దూరంగా ఉండి ఉన్నదానిని జాగ్రత్తగా నిర్వహిస్తే నష్టాలు తప్పుతాయి. ఆర్థిక పరంగా క్రమశిక్షణ పాటిస్తే పరిస్థితులు మెరుగవుతాయి. ప్రశాంతంతో మౌనంగా ముందుకు సాగితే అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి నామస్మరణ శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ వృషభ రాశి వారి లైఫ్కి ఇది ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ లాంటిదనే చెప్పాలి. ఈ సమయంలో మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ వృషభ రాశి యొక్క జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంటే 2026 చాలా ముఖ్యమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. మీ లైఫ్లో మీరు ఇప్పటివరకు ఏ ఏ కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు విముక్తి కలుగుతుంది.
ఈ 2026 సంవత్సరం మీకు గత కొన్నేళ్లుగా సంపాదించినటువంటి దానిని అందించడానికి సిద్ధంగా ఉంటుంది. అయితే ముఖ్యమైన శని సంచారం 11వ ఇల్లైన మీనరాశి అంటే లాభస్థానంలో ఏడాది పొడవున ఉండడం వృషభ రాశి వారికి అత్యుత్తమ యోగకారకుడిలాగా పనిచేస్తుంది. ఈ వృషభ రాశి జాతకులకు ఈ సమయంలో అద్భుతమైనటువంటి మార్పులు అయితే ఉంటాయి. ఆస్తులు కొనుగోలు చేస్తారు. కెరియర్లో పురోగతి కూడా మీకు కనిపిస్తుంది. గ్రహాల సంచారంలో కొన్ని మార్పుల కారణంగా మీకు అదృష్ట యోగం పట్టబోతూ ఉంది. 2026 ఈ రాశి వారికి ఈ రంగం చాలా బాగుంటుందండి. ఉద్యోగులు ఊహించిన లాభాలు పొందుతారు. వ్యాపారస్తులకు ఇది శుభ సమయము. కొత్త మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. కొత్త కాంట్రాక్టులు లభిస్తాయి. అవకాశాలు కూడా వెతుక్కుంటూ వస్తాయి. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు ఉండవచ్చు. బాధ్యత అనేది కూడా పెరుగుతుంది. ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా దృఢంగా ఉంటారు. ముఖ్యంగా ఏప్రిల్ జూలై మధ్యలో ఊహించని విధంగా డబ్బు సంపాదిస్తారు. సెప్టెంబర్ చివరి నాటికి మీకు చాలా బాగుంటుంది. కొత్త ఆస్తులు కొనుగోలు చేస్తారు. ఇన్సెంటివ్స్ చేస్తే కూడా బాగా కలిసి వస్తుంది. అయితే కుటుంబ ఖర్చులు అనేవి కాస్త అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. 2026 వృషభ రాశి వారికి ప్రేమ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరే అవకాశం ఉంటుంది. ఇది వారికి శుభ సమయంగా చెప్పవచ్చు. భార్యాభర్తలు సరైన కమ్యూనికేషన్తో వ్యవహరిస్తే ఇబ్బందులు అయితే రావు. లేకపోతే అపార్థాలు, చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ ఏడాది కుటుంబ జీవితం చాలా ఆనందంగా కొనసాగుతుంది. శుభకార్యాలు నిర్వహిస్తారు. తల్లిదండ్రుల సపోర్ట్ కూడా మీకు ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. వ్యక్తిత్వం మెరుగవుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. పాత మిత్రులను కలుసుకుంటారు. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. కెరియర్లో పురోగతి కూడా ఉంటుంది. మీ పిల్లలు పెళ్లి వయసుకు వస్తే మంచి సంబంధాలు ఎదురయ్యే అవకాశము ఉంటుంది. 2026లో వృషభ రాశి వారి ఆరోగ్యం బాగుంటుంది. అయితే చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశము ఉంటుంది. ముఖ్యంగా మార్చి అక్టోబర్ నెలలో గొంతు, థైరాయిడ్, డిప్రెషన్కు సంబంధించిన సమస్యలు రావచ్చు. జాగ్రత్తగా ఉండాలి. రోజు యోగా చేయడం, సరిగా నిద్రపోవడం వంటి అలవాట్లు పాటిస్తే ఆరోగ్యం బాగుంటుంది. మెడిటేషన్, మ్యాజిక్ థెరపీ మానసిక ప్రశాంతతను తీసుకువస్తాయి. బిజినెస్ ట్రిప్లు వేసే అవకాశం ఉంటుంది. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. ఆగస్టులో విదేశీ ప్రయాణాలు చేసేటప్పుడు కావాల్సినటువంటి డాక్యుమెంట్లు తీసుకెళ్ళడం అసలు మరవకండి. విద్యార్థులు 2026లో సక్సెస్ సాధించే అవకాశాలు ఉంటాయి. కాంపిటేటివ్ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారికి కూడా ఇది చాలా మంచి సమయము. కొత్త అవకాశాలు వస్తాయి. విదేశాల్లో చదవాలి అని అనుకునే వారికి కూడా ఇది శుభ సమయము. జూన్ నవంబర్ మధ్యలో మంచి ఫలితాలు అయితే కనిపిస్తాయి. ఈ రాశి వారు 2026లో లక్ష్మీదేవిని పూజిస్తే శుభ ఫలితాలు అయితే ఏర్పడతాయి. మతపరమైనటువంటి కార్యక్రమాల్లో చురుగ్గా ఉండండి. శుక్రవారం రోజున దానాలు చేయడం వలన మానసిక ప్రశాంతత, ఆర్థిక స్థిరత్వం వస్తాయి. తెల్లటి పూలను సమర్పించండి. మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. వృషభ రాశి వారు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడానికి రుచి కూడా కలవారుగా ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం ఏం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా ఈ రాశివారి సహనం ఎప్పటికీ కోల్పోరైతే ఈ రాశివారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను వీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మ అవుతారు. ఎంతటి కార్యక్రమంలో అయినా సరే వీరు సులభంగా చేస్తారైతే వీరు పొగడ్తలకు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పినటువంటి పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఈ రాశివారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, ప్రాణశక్తి ఉంటుంది. మంచి మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం వీరు కలవారిగా ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారపు నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశము ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.